Hello hi good morning, నేను మీ శ్రావణి. ఈరోజు నేనైతే మీకు ఒక స్పెషల్ ఒగ్రాని రెసిపీ, అంటే ఇది నారంపేట ఒగ్రాని అనమాట. కారా ఒగ్రాని అంటారు దీన్ని. అయితే మనం బజ్జీ ఒగ్రాని చేస్తాం కదా, అట్లా కాకుండా ఇది కారా ఒగ్రాని అనమాట. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది ఒగ్రాని. ఒక్క పది పదిహేను నిమిషాల్లో మనము టిఫిన్ అయితే చేసుకోవచ్చు. ఇప్పుడైతే మనం స్టార్ట్ చేసుకుందాము. ఫస్ట్ వచ్చేసి మనము బొంగులను అయితే నానబెట్టుకోవాలి. నేను నార్మల్ బొంగులే తీసుకుంటున్నా. ఓకే, నార్మల్ బొంగులు ఇక్కడ చూడండి, నార్మల్ బొంగులే తీసుకున్నా అనమాట. ఇవి వాటర్ పోసుకొని ఎంబడే ఒక్క ఇట్లా కొంచెం ఇట్లా నానిందా లేదా చూసుకొని ఎంబడే తీసుకోవాలన్నమాట, లేకపోతే మెత్తగా అయిపోతాయి మళ్ళీ. ఓకే, ఇక్కడ అన్నీ కట్ చేసి కూడా పెట్టుకున్నా, ఉల్లిగడ్డ, టమాటా, కరివేపాకు, కొత్తిమీర, పచ్చిమిర్చి. ఇక్కడ చూడండి బొంగులు అయితే మెత్తగైనాయి. ఇగో ఇట్లా ఇట్లా చింపితే ఇంకా కొంచెం చిరిగేటట్టు ఉన్నప్పుడే మనం ఈ బొంగులు తీసేసుకోవాలి, లేకపోతే మెత్తగా అయిపోతాయి. ఇక్కడైతే ఆయిల్ అయితే వేసుకుంటున్నా. నెక్స్ట్ వచ్చేసి మనం ఇందులో ఆవాలు జీలకర్ర వేసుకుందాము. ఓకే, ఆ తర్వాత వచ్చేసి పల్లీలు, మినపప్పు వేసుకుందాం. ఇవి కొంచెం వేగాలన్నమాట. ఓకే, వేగిన తర్వాత పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ వేసుకుందాము. ఇవి బాగా కలుపుకోవాలి. ఇంకోటి పచ్చిమిర్చి వేగాలి. నెక్స్ట్ వచ్చేసి అల్లం వెల్లుల్లి, పసుపు. ఇప్పుడు టమాటా, కరివేపాకు. ఓకే, ఇది బాగా మగ్గింది, ఉప్పు వేసుకుందాము. ఆ తర్వాత మనం కలిపి పెట్టుకున్న బొంగుల్ని వేసేసుకుందాము. కరివేపాకు, కొత్తిమీర వేసుకున్నా. ఓకే, ఇప్పుడు ఇంకా మన బొంగుల్ని వేసేసుకొని కలిపేసుకుందాం. పదే పది నిమిషాల్లో మనకు నారంపేట ఉగ్రాని రెడీ. ఇప్పుడైతే మనం ఇది బాగా కలుపుకుందాం. చూడండి ఎంత బాగా అయింది. ఇప్పుడు దీన్ని మనం సర్వ్ చేసేటప్పుడు ఏంటంటే కొందరు బజ్జీ ఉగ్రాని చేస్తారు కదా, ఇప్పుడు చూడండి నేనైతే ఈ నారంపేట ఉగ్రానికి ఏం చేస్తానో చూడండి. ఓకే, ఇప్పుడైతే దీని మీద మిక్చర్ కార వేసుకుంటున్నా. నెక్స్ట్ వచ్చేసి పచ్చి ఉల్లిగడ్డ వేసుకుందాము. ఇంకెవరికైనా వచ్చిన వాళ్ళకి ఇట్లనే సర్వ్ చేయాలన్నమాట. నిమ్మకాయ ఇష్టం ఉన్న వాళ్ళు నిమ్మకాయ వండుకోండి. ఓకే, ఇప్పుడు మనకి నారంపేట ఉగ్రాని రెడీ. ఇది మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఒక పదే పది నిమిషాల్లో ఒక మంచి టిఫిన్ అయితే చేసుకుంటారు. ఇంకోటి పెరుగు ఇష్టం ఉన్న వాళ్ళు పెరుగేసుకొని తినండి, చాలా చాలా బాగుంటుంది అనమాట ఉగ్రాని. నెక్స్ట్ మరో వీడియోతో మేము ఉంటాను.